దేశం ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలి? ప్రజలు ఖర్చులు ఎక్కువగా చేయాలి. కానీ మధ్యతరగతి ప్రజలు ఆర్థికంగా కృంగిపోతున్నారు. ఆదాయాలు పడిపోయాయి. ఫలితంగా ఖర్చులను భారీగా తగ్గించుకున్నారు. దేశ ఆర్థిక వృద్ధి రేటు పడిపోవడానికి ప్రధాన కారణం ఇదే. మరో కారణం ప్రభుత్వ వ్యయం కూడా తగ్గిపోవడం. ఈ రెండు కారణాలతో భారత రెండో త్రైమాసికంలో వృద్ధి రేటు పడిపోయింది. ఈసారి కేవలం 5.4% వృద్ధి రేటునే భారత్ నమోదు చేసింది. వాస్తవానికి నిపుణులు 6%కి పైగా వృద్ధి రేటును అంచనా వేశారు. అయితే ఆర్బీఐ ఏకంగా 7% వృద్ధిని లక్ష్యంగా పెట్టుకుంది. కానీ అంచనాలు తారుమారు అయ్యాయి. అసలు ప్రజల ఖర్చులకు దేశ ఆర్థిక వృద్ధికి లింక్ ఏంటి? మధ్యతరగతి ప్రజలపై భారం పడితే ఆర్థికంగా దేశం నష్టపోతుందా? Watch the story.
భారత ఆర్థిక వృద్ధి నెమ్మదించింది. కొన్నేళ్లుగా దూసుకెళ్తున్న భారత జీడీపీకి స్పీడ్ బ్రేకర్ అడ్డొచ్చింది. తాజా జీడీపీ గణాంకాలు విడుదలయ్యాయి. కానీ ఆశించినంతగా ఆర్థిక వృద్ధి కనిపించటం లేదు. గత త్రైమాసికంలో భారత్ వృద్ధి రేటు 5.4%గా నమోదైంది. నిజానికి ఇదే రెండేళ్ల కనిష్ట వృద్ధి రేటు. కానీ తొలి త్రైమాసికంలో 6.7%గా వృద్ధిని భారత్ నమోదు చేసుకుంది. సో 3 నెలల్లో వృద్ధి రేటు పడిపోయింది. అంతేకాదు, అంచనాల కంటే మరీ తగ్గిపోయింది. వాస్తవానికి రెండో త్రైమాసికంలో 6.5% వృద్ధిని నిపుణులు అంచనా వేశారు. కానీ దానికి భిన్నంగా 1.1% పడిపోయింది. అయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మాత్రం రెండో త్రైమాసికంలో ఏకంగా 7% వృద్ధి రేటును సాధించేందుకు లక్ష్యంగా పెట్టుకుంది. కానీ లక్ష్యం చేరుకోవటంలో విఫలమైనట్టు స్పష్టంగా తెలుస్తోంది. అయితే ఈ 3 నెలల్లో ఏం జరిగింది? ఎందుకు ఆర్బీఐ అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవటంలో విఫలమైంది? ఈ గణాంకాలు ఎలాంటి సంకేతాలనిస్తున్నాయి? వృద్ధిరేటు తగ్గడానికి కొన్ని కారణాలున్నాయి. దేశంలోని పట్టణ ప్రాంతాల్లో వేతనాలు కోతలకు గురయ్యాయి. దీని ప్రభావం మధ్యతరగతిపై నేరుగా పడుతోంది. వారి ఆదాయాలు పడిపోయాయి. వినియోగదారుల ఖర్చులపై ప్రభావం చూపింది. మధ్యతరగతి ప్రజలు ఆహారంపై వ్యయాన్ని కూడా తగ్గించుకున్నారు. సిటీ బ్యాంక్ ఇటీవల ఓ నివేదికను విడుదల చేసింది. మధ్యతరగతి కుటుంబాలు తమ ఖర్చులను తగ్గించుకున్నట్టు వెల్లడించింది. నవంబర్లో వినియోగదారుల వ్యయాలు రెండేళ్ల కనిష్టానికి పడిపోయినట్టు సిటీ బ్యాంక్ అంచనా వేసింది. అసలు ఎందుకు ప్రజలు ఖర్చు చేయటం లేదు? తాజా నివేదికల ప్రకారం ప్రజల సంపాదన తగ్గిపోయింది. అందుకు అనుగుణంగా ఖర్చులను కూడా తగ్గించుకున్నట్టు తెలుస్తోంది. కనీస అవసరాల విషయంలో కూడా పొదుపుగా ప్రజలు ఖర్చు పెట్టుకుంటున్నారు. ఈ కారణంగా ప్రధాన కంపెనీలు ఒత్తిడికి గురవుతున్నాయి. భారతదేశంలోనే అతిపెద్ద కార్ల తయారీ కంపెనీ మారుతి సుజుకి, మోటార్ సైకిళ్ల విక్రయ కంపెనీ బజాజ్ ఆటో, భారత్లోనే అతిపెద్ద ఎఫ్ఎంసీజీ కంపెనీ హిందుస్థాన్ యూనిలివర్ సహా అనేక కంపెనీలు టెన్షన్ పడుతున్నాయి. ఎఫ్ఎంసీజీ అంటే ఫాస్ట్ మూవింగ్ కన్జ్యూమర్ గూడ్స్. ఈ కంపెనీలు తాజాగా బలహీనమైన రాబడులను నమోదు చేశాయి. మిడిల్ క్లాస్ నుంచి కొనుగోళ్ల డిమాండ్ పడిపోయిందని ఆయా కంపెనీలు ఆందోళన చెందుతున్నాయి. సో మధ్యతరగతిలో ఆర్థిక ఇబ్బందులనేది ఒక ఆందోళన మాత్రమే. రెండో ఆందోళన ప్రభుత్వ వ్యయాలు. ఈ ఏడాది ప్రభుత్వ వ్యయాలు కూడా నెమ్మదించాయి. ఆర్థిక వ్యవస్థకు ప్రధాన శక్తి ప్రభుత్వ ఖర్చులే. ఈ వ్యయాలతో ఉద్యోగాలను సృష్టించొచ్చు.
ఇదే ఇతర ఆర్థిక మందగమనాలకు కారణమవుతోంది. ఈ ఏడాది 11,18,000 కోట్ల రూపాయలను వెచ్చించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అయితే మోడీ ప్రభుత్వం ఎంత వెచ్చించింది? 2024 6 నెలల్లో కేవలం 37% నిధులను మాత్రమే వెచ్చించింది. అంటే 11,18,000 కోట్ల రూపాయలను వెచ్చించాలని ప్లాన్ వేసిన ఢిల్లీ సగం నిధులను కూడా వినియోగించలేదు. దీనికి కారణం సార్వత్రిక ఎన్నికలు రావటమే. ఈ వేసవిలో దేశవ్యాప్తంగా ఎన్నికలు జరిగాయి. దీని కారణంగా పలు ప్రాజెక్టులు ఆలస్యమయ్యాయి. ఎన్నికల సమయంలో భారీ ప్రాజెక్టులను ప్రభుత్వాలు ప్రారంభించవు. ఒకవేళ ప్రాజెక్టులను చేపడితే అది ఎన్నికల నియమావళి ఉల్లంఘనే అవుతుంది. భారీ ప్రాజెక్టులు చేపట్టడం ఓటర్లను ప్రభావితం చేయటం అవుతుంది. మేజర్ ప్రాజెక్టులను చేపట్టాలంటే ఎన్నికలకు ముందైనా ప్లాన్ చేసుకోవాలి, లేదంటే ఎన్నికల తరువాత పెట్టుకోవాలి. సో భారత్లో సార్వత్రిక ఎన్నికలు జూన్లో ముగిశాయి. ఖర్చులకు అవసరమైన నిధులను ప్రభుత్వం ఇంకా సేకరించలేదు. సో ప్రాజెక్టులను చేపట్టడానికి ప్రభుత్వానికి మరింత సమయం అవసరమవుతుంది. నిజానికి ప్రభుత్వ వ్యయ లక్ష్యం తగ్గించే అవకాశం ఉందని అధికార యంత్రాంగం హెచ్చరికలు కూడా జారీ చేశారు. మధ్యతరగతి ఆదాయం పడిపోవటం, ప్రభుత్వ వ్యయాలు నెమ్మదించటం, ఈ రెండు కారణాలు ఆర్థిక వ్యవస్థ దూకుడుకు కళ్లెం వేశాయి. తయారీ, సేవలు వంటి కొన్ని కీలక రంగాలు కూడా నెమ్మదించాయి. భారత ఆర్థిక వృద్ధి నిరుత్సాహానికి గురిచేసినా కొన్ని పాజిటివ్ సంకేతాలు కనిపించటం ఊరట కలిగించింది. గ్రామీణ భారతంలో వ్యయం పెరుగుతోంది. ఇటీవల వరుస పండుగలు అందుకు దోహదం చేశాయి. బహుశా గ్రామీణ ప్రాంతంలో వ్యయాలు ఎంత మేరకు పెరిగాయన్నది వచ్చే త్రైమాసికంలో తెలియనుంది. సాధారణంగా దేశంలో వినియోగదారుల ఖర్చులు భారీగా ఉంటాయి. అంతేకాకుండా ఖరీఫ్ పంటలు చేతికొచ్చాయి. రైతులకు ఆనందాన్నిచ్చే సమయం అన్నమాట. వారి చేతికి డబ్బందితే కొనుగోళ్ల వైపు ఆసక్తి చూపుతారు. ఇవన్నీ భారత ఆర్థిక వృద్ధిని మళ్లీ ట్రాక్ ఎక్కించటానికి సహకరిస్తాయి. అందుకే తమ వృద్ధి అంచనాలపై రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా ఆశలు పెట్టుకుంది. ఇటీవల కొన్నేళ్లలో భౌగోళిక ఆర్థిక వ్యవస్థ అనుకోని షాక్లను ఎదుర్కొంటోందని ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత దాస్ తెలిపారు. గతేడాది భౌగోళిక వాణిజ్యం కూడా గతేడాది కంటే క్షీణించిందన్నారు. అగ్రదేశాల కంటే అభివృద్ధి చెందుతున్న దేశాల ఆర్థిక వ్యవస్థలు సవాళ్లను తట్టుకుని బలంగా నిలుస్తున్నట్టు ఆర్బీఐ గవర్నర్ చెప్పారు. అంతర్జాతీయ ఆందోళనలు ఉన్నా భారత ఆర్థిక వ్యవస్థ మాత్రం సాఫీగా సాగుతోందని స్పష్టం చేశారు. భారత ఆర్థిక వృద్ధిరేటు విషయంలో ఆర్బీఐ తన అంచనాలను మార్చుకోలేదు. భారత ఆర్థిక వృద్ధిరేటులో ఆర్బీఐ కీలక పాత్ర పోషిస్తోంది. భారీగా ఉన్న ద్రవ్యోల్బణాన్ని ఈ సెంట్రల్ బ్యాంకే అదుపు చేస్తోంది. గత నెలలో ఆహార ధరలు 10% పైగా పెరిగాయి. అందుకే ఆర్బీఐ వడ్డీ రేట్లను ఎక్కువగానే ఉంచింది. ద్రవ్యోల్బణం అదుపులోకి వచ్చే వరకు వడ్డీ రేట్లను తగ్గించే పరిస్థితులు కనిపించడం లేదు. అయితే అధిక వడ్డీలంటే రుణాలు కాస్ట్లీగా మారుతాయి. దీంతో చాలా మంది రుణాలను తీసుకోవటానికి వెనుకాడుతారు. ప్రజల చేతుల్లో డబ్బు తక్కువగా ఉంటుంది. కొనుగోళ్లు తగ్గిపోతే ధరలు అదుపులోకి వస్తాయి, ద్రవ్యోల్బణం తగ్గుతుంది. కానీ ప్రస్తుతం భారత్ ఎదుర్కొంటున్న సవాళ్లు, భౌగోళిక ట్రెండ్లకు అద్దం పడుతోంది. ప్రపంచవ్యాప్తంగా అగ్రదేశాల ఆర్థిక వ్యవస్థలు క్షీణిస్తున్నాయి. 2024, 2025లో భౌగోళిక ఆర్థిక వృద్ధి రేటు 4% కంటే తక్కువగానే నమోదైంది. అమెరికా రెండో త్రైమాసికం వృద్ధి రేటు 3% మాత్రమే. ఇక రెండో ఆర్థిక వ్యవస్థగా పేరున్న పొరుగుదేశం చైనాను చూడండి. ఒకప్పుడు రెండంకెల వృద్ధిని నమోదు చేసిన డ్రాగన్ కంట్రీ ఇప్పుడు కేవలం 5%కి మించటం లేదు. భారత్ రెండో త్రైమాసికంలో 5.4% వృద్ధిని నమోదు చేస్తే చైనా మాత్రం 4.7%కి పరిమితమైంది. జపాన్, జర్మనీ సైతం 3% వృద్ధికే పరిమితమయ్యాయి. టాప్ 4 దేశాల ఆర్థిక వ్యవస్థలను పోల్చి చూసినా భారత వృద్ధి రేటు మెరుగ్గానే నమోదవుతోంది. భారత ఆర్థిక వృద్ధి తగ్గినా సరే ప్రపంచంలో అత్యంత వేగంగా వృద్ధి చెందుతున్న దేశం మాత్రం ఇండియానే కావటం విశేషం.